రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం 6:30.
ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన ఈ సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం సేంద్రీయ వ్యవసాయం చేసే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద మన ఆఫీస్ నంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు మనం సేంద్రీయ వ్యవసాయానికి సంబంధించిన రైతుల పెట్టుబడులతోటి మన రైతు ప్రయోగశాలలో తయారు చేసే రెండు రకాల ఎరువుల గురించి నిన్న తెలుసుకున్నాము. ఒకటి ధాత్రి అని, ఒకటి ధాత్రి గోల్డ్ అని. ధాత్రి అనేది ఏమన్నా ప్యూర్లీ పశువుల పెండ, మేకల పెండ, తర్వాత కోళ్ల పెండతో తయారు చేసేది. ధాత్రి గోల్డ్ అనేది ఒక 8-10 రకాల ఎరువులు ప్లస్ biochar తోటి తయారు చేస్తామనేది చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు రైతు వ్యవసాయంలో భూమికి ఇచ్చే ఎరువులు ఇప్పుడున్న మార్కెట్లో ఏమేమి అందుబాటులో ఉన్నాయి, వాటి ధరలేంటి అనేది తెలుసుకుందాము. మొదటగా రసాయన ఎరువుల్లోకి వస్తే urea, potash, DAP, single super phosphate, 20-20, 20-20 0-13, 14-35 14, తర్వాత 3-19, 3-17, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. అవి కాకుండా ద్వితీయ పోషకాల కిందకి వచ్చేతలకి కాల్షియము, మెగ్నీషియము, సల్ఫరు, తర్వాత న్యూట్రియంట్స్కి వచ్చేతలకి జింకు, బోరాను, మాలిబ్డనము, ఇలాంటివన్నీ ఒక 5-6 రకాల మూలకాల ఎరువులు అందుబాటులో ఉన్నాయి. అది 10 కేజీల ప్యాకెట్ కానీ, 25 కేజీల ప్యాకెట్ కానీ, తర్వాత CN ratio, calcium nitrogen ratio తోటి అలా ఉన్నాయి. ఇవన్నీ రసాయన ఎరువులు. ఇవి కాకుండా సేంద్రియ ఎరువుల కిందకి వస్తే రైతులు సొంతంగా కోళ్ల ఎరువు, మేకల ఎరువు, తర్వాత పశువుల ఎరువు ఇలాంటివి సొంతంగా రైతులు వాడుకుంటున్నారు. అవి కాకుండా మ్యానుఫ్యాక్చరింగ్ డివిజన్లోకి వచ్చేసరికి, అంటే ఒక తయారీ విధానంలోకి వచ్చేసరికి హ్యూమిక్, ఫల్విక్, సీవీడు ఇలాంటి గ్రాన్యువల్స్, వాటిని ఆ కాంపోజిషన్ తోటి గ్రాన్యువల్స్ ఉన్నాయి. తర్వాత సిలికా గ్రాన్యువల్స్ ఉన్నాయి. ఇవి కాకుండా వర్మీ కంపోస్ట్ ఉంది. ఇది కాకుండా సిటీ కంపోస్ట్ ఉంది. ఇది కాకుండా ఒక 3-4 రకాల ఎరువులను డీకంపోజ్ చేసే మెథడ్స్ తోటి మార్కెట్లోకి ఇస్తున్న ఎరువులు ఉన్నాయి. ఇవి కూడా కాకుండా చెరుకు పిప్పి నుంచి తీసిన ఫిల్టర్డ్ కేక్ ఉంది. ఇవన్నీ సేంద్రియ వ్యవసాయానికి సంబంధించిన సేంద్రియ ఎరువులు. వీటికి వీటికి వ్యత్యాసం ఏంది, తర్వాత వీటి లయబిలిటీ ఏంది, తర్వాత మన రైతు ప్రయోగశాల నుంచి తయారు చేసే ధాత్రి, ధాత్రి గోల్డ్ వీటి యొక్క ఉపయోగాలు ఏంటి, వీటి ధర ఏంటి అనేది కూడా ఇప్పుడు చర్చిద్దాం. మీకు ఇక్కడ రసాయన ఎరువులు ఒక 10 రకాలు రాశాను, సేంద్రియ ఎరువులు ఒక 7-8 రకాలు రాశాను. ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూటర్ వ్యవస్థ ద్వారా ప్రతి గ్రామంలో రైతుకు అందుబాటులో ఆ విలేజ్లో దొరుకుతున్నాయి. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు ఎక్కడన్నా ఉండనివి, డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ ద్వారా, తర్వాత ఈ పెస్టిసైడ్స్ షాప్స్ ద్వారా గ్రామంలో రైతుకి అందుబాటులో ఈ నిమిషం కావాలంటే ఈ నిమిషం తీసుకుని వెళ్ళి పంట చేలో వేసుకునేటట్టు అందుబాటులో ఉన్నాయి. అయితే ఈ రసాయన ఎరువులు ఎన్ని రకాలు ఉన్నాయి, సేంద్రియ ఎరువులు ఎన్ని రకాలు ఉన్నాయి, అది ఉత్పత్తి కంపెనీ నుంచి రైతు దగ్గరికి వచ్చేసరికి దాని ధర ఎంత అయింది, పర్ కేజీ ఏం ప్రైస్లో రైతు కొంటున్నాడు అనేది ఇక్కడ విశ్లేషించి చెబుతాను. ఇప్పుడు ఫస్ట్ రసాయన ఎరువుల్లో కిందకి వచ్చేసరికి 50 కేజీల యూరియా బ్యాగు 300 రూపాయలకి రైతుకి గ్రామంలో దొరుకుతుంది. ఇది 50 కేజీల బ్యాగ్ 300 అని అంటే కేజీ 6 రూపాయలు పడింది అన్నట్టు. తర్వాత డిఏపి వచ్చేసరికి 1400 రూపాయలకి దొరుకుతుంది, అంటే కేజీ 28 రూపాయలు పడుతుంది. 15 15 15 3 15 వచ్చేసరికి 1650 రూపాయలు ఉంది బ్యాగ్ కాస్ట్, అంటే కేజీ 33 రూపాయలు పడుతుంది. తర్వాత 20 20 0 13 వచ్చేసరికి 1300 రూపాయలు ఉంది, అంటే కేజీ 26 రూపాయలు పడుతుంది. అమోనియా వచ్చేసరికి 950 రూపాయలు ఉంది, అంటే 19 రూపాయలు పడుతుంది కేజీ. పొటాష్ వచ్చేసరికి 1600 ఉంది, కేజీ వచ్చేసరికి 32 రూపాయలు పడుతుంది. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వచ్చేసరికి 500 ఉంది, కేజీ వచ్చేసరికి 10 రూపాయలు ఉంది. తర్వాత 24 24 24 వచ్చేసరికి 1800 ఉంది, కేజీ వచ్చేసరికి 36 రూపాయలు పడుతుంది. 20 20 0 వచ్చేసరికి 1000 రూపాయలు ఉంది, కేజీ వచ్చేసరికి 20 రూపాయలు పడుతుంది. సిఎన్ కాల్షియం నైట్రోజన్ కాంబినేషన్లో ఉన్న 25 కేజీల బ్యాగ్ వచ్చేసరికి 1200 రూపాయలు ఉంది, అంటే కేజీ 48 రూపాయలు పడుతుంది. ఇవి కాకుండా మైక్రో న్యూట్రియంట్స్ 5 కేజీలు 10 కేజీలు బ్యాగులు ఇస్తారు. మైక్రో న్యూట్రియంట్స్ అంటే జింకు, బోరాను, మెగ్నీషియము, కాల్షియము అని ఒక 6-7 రకాల మూలకాలను ఇస్తారు. అవి వచ్చేసరికి 5 కేజీల బ్యాగు 300, 350 ఉంటుంది, అంటే కేజీ 50 రూపాయలు ధర. మైక్రో న్యూట్రియంట్ 40 నుంచి 50 రూపాయలు పర్ కేజీ ధరలో మైక్రో న్యూట్రియంట్స్ దొరుకుతాయి. అదే సేంద్రీయ ఎరువుల్లోకి వచ్చేసరికి వర్మీ కంపోస్ట్ వచ్చేసరికి 40 కేజీల బ్యాగు 250 నుంచి 400 రూపాయల దాకా ఉంది. అంటే అప్పుడు 250 నుంచి 400 అంటే యావరేజ్ తీసుకుంటే కేజీ 8 రూపాయల 50 పైసలు ఉంది. చెరకు పిప్పి వచ్చేసరికి 40 కేజీల బ్యాగు 500 ఉంది, అంటే 12 రూపాయల 50 పైసలు పడుతుంది. సిటీ కంపోస్ట్ వచ్చేసరికి 40 కేజీల బ్యాగ్ వచ్చేసరికి 550 రూపాయలు ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి 13 రూపాయల 50 పైసలు పడుతుంది పర్ కేజీ. బయో ఎన్రిచ్డ్ ఎరువు అని చెప్పేసి మైక్రోబ్స్ని కల్పించి కొన్ని కంపెనీస్ ఇస్తున్నాయి. అవి వచ్చేసరికి 50 కేజీల బ్యాగు 1200 రూపాయలు ఉంది, అంటే కేజీ 24 రూపాయలు పడుతుంది. బయో ఎన్రిచ్డ్ ఎరువు అని చెప్పేసి 20 కేజీల బ్యాగు 2000 కూడా ఉంది. అయితే ఇది వచ్చేసరికి కేజీ 100 రూపాయలు పడుతుంది. ఇవి కాకుండా హ్యూమిక్ గ్రాన్యువల్స్ అని, సీవీడ్ గ్రాన్యువల్స్ అని, తర్వాత హ్యూమిక్ ఫల్విక్ గ్రాన్యువల్స్ అని, హ్యూమిక్ ఫల్విక్ సీవీడ్ గ్రాన్యువల్స్ అని, ఆర్గానిక్ కార్బన్ గ్రాన్యువల్స్ అని, లేకపోతే సిలికా బేస్డ్ గ్రాన్యూల్స్ అని చెప్పేసి బాల్స్ టైప్లో గ్రాన్యువల్ మెథడ్లో ఎరువులు ఇస్తున్నారు ఆర్గానిక్ మెథడ్లో. ఇవన్నీ ఏవైనా కానీ 25 కేజీల బ్యాగు 800 నుంచి 900, 1000 రూపాయలు ఆ బ్రాండ్ని బట్టి వాళ్ళ మార్కెటింగ్ స్కిల్స్ని బట్టి 800 ఉంది, 1200 ఉంది, 900 ఉంది, 1000 రూపాయలు ఉంది, రకరకాలు ఉంది. నేను ఒక రౌండ్ ఫిగర్ చెప్పాలని చెప్పేసి 900 రాశాను ఇక్కడ. అంటే ఇది వచ్చేసరికి కేజీ 36 రూపాయలు పడుతుంది. తర్వాత సిలికా గ్రాన్యువల్స్ వచ్చేసరికి 25 కేజీల బ్యాగు 900 ఉంది, అంటే ఇది వచ్చేసరికి 36 రూపాయలు పడుతుంది. మనకి అర్థమైంది ఏంటంటే ఏ ఎరువు అయినా కేజీ ప్రైజ్ లెక్కేసుకుంటే గ్రామంలోకి వచ్చేసరికి ఆ ఎరువు ముఖ్య విలువ తక్కువలో తక్కువ అంటే యూరియా అనేది 6 రూపాయలు, హైయెస్ట్ అంటే బయో ఎన్రిచ్డ్ manure అని చెప్పేసి 20 కేజీల బ్యాగు 2000 రూపాయలకు అమ్ముతున్నారు. ఇవన్నీ ఎరువులే. అయితే ఈ 2000 రూపాయలకి అమ్మేది 1% మార్కెటా 2% మార్కెటా అనేది తీసేయండి. అసలు అందుబాటులో ఉన్న ఎరువులన్నింటినీ మనం చెబుతున్నాం. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న వ్యవసాయంలో ఇక్కడి నుంచి ఉన్న రసాయన ఎరువుల వ్యవసాయమే 95% ఉంది. 95% రైతులు వాడేది మొత్తం ఇవే యువతల సైడ్. ఒక 5% రైతులు మాత్రమే ఇవి వాడతారు. ఇవి కూడా పూర్తిగా కంటిన్యూగా వాడరు. ఒక పార్ట్ ఒక పంట కాలంలో ఒక్కసారి 2 సార్లు మాత్రమే వాడతారు. ఇవి 365 డేస్ పంట అయిపోయే వరకు వాడేవి మొత్తం ఇవే. ఇక్కడున్న 5%లో కూడా 1-2 సార్లు ఇవి వాడి మిగిలినవి ఇవి వాడతారు. కాబట్టి వీటి ప్రైజ్లు వచ్చేసరికి మనకి యూరియా అనేది 6 రూపాయలు పర్ కేజీ లెక్కన యూరియా ఉంది. హైయెస్ట్ వచ్చేసరికి 100 రూపాయలు పర్ కేజీ లెక్క సేంద్రియ ఎరువుల్లో ఉన్నాయి. రసాయన ఎరువుల్లో హైయెస్ట్ ప్రైస్ అని అంటే ఒక కేజీ 24 24 24 36 రూపాయలు పర్ కేజీ ఉంది. ఇంకా ఏవైనా కానీ కాంప్లెక్స్ ఎరువులు ఏవైనా కానీ 20 రూపాయలకి తక్కువ ఏవీ లేవు. మీరు ఇక్కడ చూసుకోండి, కాంప్లెక్స్ ఎరువులు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఒకటి, యూరియా ఒకటి మాత్రమే తక్కువ రేట్లో ఉండేవి. ఇంకా కాంప్లెక్స్ ఎరువు కానీ రా పొటాష్ కానీ ఏవైనా కానీ 20 రూపాయలకు తక్కువ ఏ ఎరువు లేదు. కేజీ 20 నుంచి 36 రూపాయలు, 48 రూపాయల వరకు ఉంది. మనం ఎంత ప్రైజు నిర్ణయించామంటే మనం రెండే రెండు రకాల ఉత్పత్తుల్ని తీసుకొస్తున్నాం. సేంద్రియంలో రెండు రకాల ఉత్పత్తుల్ని తీసుకొస్తున్నాం. ఒకటి ధాత్రి అనేది, ధాత్రి గోల్డ్ అనేది. మనం ధాత్రి అనేది 50 కేజీల బ్యాగు 750 రూపాయలు నిర్ణయించాము. అంటే దీని ధర కేజీ వచ్చేసరికి 15 రూపాయలు. ధాత్రి గోల్డ్ అనేది 50 కేజీల బ్యాగు 2000 రూపాయలుగా నిర్ణయించాము. దీని ధర కేజీ వచ్చేసరికి 40 రూపాయలు పడిద్ది. రైతు గ్రామంలోకి వచ్చి రైతు అందుబాటులోకి రావాలంటే ఈ ప్రైస్ తోటి అందుబాటులోకి తీసుకొస్తున్నాం గ్రామంలోకి. అయితే ఇప్పుడు రైతులు సంశయం ఏంటంటే ఇవి 15 రూపాయలు, ఇది 40 రూపాయలు ఉంది. ఒక బ్యాగ్ 2000 చెబుతున్నారు, 750 రూపాయలు చెబుతున్నారు. మాకు యూరియా 300కే వస్తుంది, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ 500కే వస్తుంది. మరి దానికి దీనికి వ్యత్యాసం ఏంది? దీన్ని ఎలా కాంపెన్సేట్ కొనుక్కోవాలి మేము, ఎలా పనిచేస్తుంది? ఈ సేంద్రియం అంటేనే సహజంగా లేటుగా పనిచేసిద్ది, ఈ సంవత్సరం అయితే వచ్చే సంవత్సరం పనిచేసిద్ది, ఇప్పుడేం పనిచేయదు. ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి నమ్మకాలు రైతులు చాలా విస్తృతంగా వ్యాపించి ఉన్నాయి. అయితే ఈ ధాత్రి గోల్డ్, ధాత్రి అనేది వీటన్నిటినీ జీరో చేసి ఇది ఒక్క ఎరువే వీటిలో ఉన్న అన్ని వస్తువులు దొరుకుతాయి. ధాత్రిలో దొరుకుతాయి, ధాత్రి గోల్డ్లో దొరుకుతాయి. ఇక్కడ ఉన్న వ్యవస్థలో ఉన్న ప్రతి ఐటమ్ ఇక్కడ ఏడు 10 రకాలు రాసాం, ఏడు 15 రకాలు, ఒక 10 రకాలు రాసాం. 20-30 రకాల ఐటమ్స్ మొత్తం కూడా ఈ ధాత్రి గోల్డ్లో దొరుకుతుంది. నువ్వు సింగిల్ స్టెప్, ఒకటే స్టెప్ లో వీటన్నిటినీ కాంపెన్సేట్ చేయొచ్చు. నీకు మార్కెట్ లో దొరికే ఈ ఎరువులన్నీ కూడా సింగిల్ స్టెప్, ఒకటే బ్యాగ్ తోటి ధాత్రి తోటి కాంపెన్సేట్ చేయొచ్చు, ధాత్రి గోల్డ్ తోటి కాంపెన్సేట్ చేయొచ్చు. అంటే ఈ ధాత్రి వాడినా ధాత్రి గోల్డ్ వాడినా ఇవన్నీ దొరుకుతాయి. వీటికి తోడు మైక్రోబ్స్, సూక్ష్మజీవులు కూడా దొరుకుతాయి. ఇవన్నీ దొరుకుతాయి, వీటికి తోడు సూక్ష్మజీవులు కూడా దొరుకుతాయి. అయితే ఇది ఎలా వాడుకోవాలి, ఆ రిజల్ట్స్ ఎలా చూడాలి అనేది మనం రేపటి వీడియోలో చర్చిద్దాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.